హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 328వ నామం, 4 అక్షరాల నామం కళాలాప. ఈ నామంతో అమ్మవారి నామాన్ని చెప్పుకునేటప్పుడు ఓం శ్రీ కళాలాపాయైనమః అని జపం చేసుకోవాలి. కళలే ఆధారంగా కలిగినది. ఆలాపము అంటే మృదు భాషణం, కళ అంటే మధుర భాషణం. కళ అలాప అంటే ammavaaru మధురంగా మృదువుగా మాట్లాడుతుంది. కళ అనే మాటకి అవ్యక్త మధురం అని అర్థం. అమ్మ వాక్కులేంటి? కళలంటే విద్యలు, విద్యలంటే అమ్మ అలాపాలు. వేదాది సర్వ విద్యలు కూడా అమ్మ రూపాలే. అవి ఎంత మధురమైనవి, ఎంత దివ్యమైనవి, అవి ఇలా ఉంటాయి, దాని మహిమలు ఇలా ఉంటాయి. ఇలా ఎవరైనా వర్ణించగలమా? కళావతి కళాలాప, విద్యలు కలిగినది, విద్యలను పలుకున్నది. ఈ రెండిటికి ఇది అవినాభావ సంబంధం. కళలు అంటే అమ్మవారి రకరకాల శక్తులు. అలాంటి కళలు చాలా ఉంటాయి. మనకు తెలిసిన కళలు అగ్ని కళలు, సూర్యకళలు, చంద్రకళలు, బ్రహ్మ కళలు, విష్ణు కళలు, రుద్ర కళలు, ఈశ్వర కళలు, సదాశివ కళలు, మొత్తం 8 నిన్న చెప్పుకున్నాం. ఒక్కొక్కటి బహుసంఖ్యలో ఉంటాయి. ఇన్ని కళలు అమ్మ రూపాలుగా ప్రపంచమంతా వ్యాపించిపోయి ఉన్నది. అట్లాగే నివృత్తి, ప్రతిష్ట, విద్య, శాంతి, శాంత్యాతీత కళలుగా ఉన్నది కళావతి. సృష్టి స్థితి సంహార తిరోధాన అనుగ్రహ కృత్యాలు, సూర్యచంద్ర అగ్ని అనబడే శక్తులు, వీటితో అమ్మ ప్రపంచమంతా కూడా వ్యాపించి ఉన్నది. ఎన్ని కళలు కలిగినటువంటి తల్లి కళావతి. నవావరణార్చనలో విశేషార్ఘ్యంలో ఈ కళలన్నింటినీ అందులో ఆవాహన చేస్తారు. ఈ ప్రపంచమంతా ఆ అమృతమే. అదే అమ్మ కళాలాప కళావతి. ఇలా ఈ నామాన్ని సంగీత సాధన చేస్తున్న వారికి వాక్శుద్ధికి, మంత్రసిద్ధికి ఇది చక్కటి నామమంత్రం. వాక్చాతుర్యం పెరుగుతుంది, ఆలోచించి మాట్లాడటం అలవాటు అవుతుంది, మాటలలో స్పష్టత వస్తుంది. ధ్వనిలో లోపాలు ఉన్న వారికి చక్కటి పరిహార మంత్రం ఇది. వినికిడి లోపం ఉన్న, నత్తి లాంటి సమస్యలు ఉన్నా ఈ నామాన్ని ఉచ్చరిస్తూ ఉంటే మంచి ఫలితం ఉంటుంది. విద్య నేర్చుకుంటున్న వారికి సాధన సఫలం కావడానికి నిత్యం ఈ నామాన్ని జపం చేసుకుంటూ ఉండాలి. ఓం ఐం హ్రీం త్రీం కళాలాపాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. ఓం శ్రీ మత్సింహాసనేశ్వర్యై నమః.